Hello friends, welcome back to our channel. మీకు ఫేవరెట్ అయిన సీరియల్ గుండె నిండా గుడిగంటల్లో జరగబోతున్న ఎపిసోడ్లో ఏమవబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బాలు కంప్లీట్గా మారిపోయాడు. మీనా బాలుని మార్చేసింది. వీళ్ళిద్దరి మధ్యలో ఒక మంచి అన్యోన్యత అనేది పెరిగిపోయింది. ఇది చూసి సత్యమైతే మంచి ఆనందంలో ఉన్నాడు. బట్ ఇది చూసిన ప్రభావతి మాత్రం మంచి షాక్లో ఉంది. ఏ విధంగా మీనా బాలుని మార్చేసింది, వీళ్ళిద్దరి అన్యోన్యత చూసి ప్రభావతికి ఎందుకు గుండెల్లో గుబులు పుడుతుంది, అలాగే ఈ విధంగా వీళ్ళిద్దరిలో వచ్చిన మార్పును చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఏ విధంగా షాక్ అవుతారు, ప్రతి ఒక్కళ్ళు ఎంతో షాక్కి గురవుతూ ఉంటారు. అరే అలా ఎలా మారిపోయాడు, ఇంత చేంజ్మెంట్ ఎలా వచ్చింది, ఒక్క రోజులో రాత్రికి రాత్రే ఇంత మార్పా, ఇవన్నీ చూసి ప్రతి ఒక్కళ్ళు ఎంతో హైరాణలో పడుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, అది ఏంటి, ఏ విధంగా తను మారిపోయాడు, అలాగే దీని వెనకాల ఉన్న రీజన్ ఏంటి, ఇక ప్రభావతికి వీళ్ళిద్దరి మధ్యలో వచ్చిన అన్యోన్యతని చూసి తను నెక్స్ట్ ఏం చేయబోతుంది, ఇలా ప్రతి ఒక్కటి ఇప్పుడు మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం. సో దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా మీకు అప్కమింగ్ ఎపిసోడ్స్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, అయితే ఎక్కడైతే మీనా ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటూ ఉంటుందో అక్కడే తను కిందకి వచ్చిన తర్వాత కాఫీ పెట్టిస్తే అత్తగారికి కాఫీ అస్సలు నచ్చదు. ఇది కాఫీనా లేదంటే పాయసమా, ఏం చేసావు నువ్వు అని చెప్పంగా వెంటనే సత్యం అలాగే రవి ఇద్దరు కూడా కాఫీ తీసుకుంటూ ఉంటారు. ఏంట్రా మీరేం మాట్లాడరేంటి, కాఫీ ఎక్కువగా తీయగా ఉందా లేదా, అది తీపి పాయసంలాగా ఉందా లేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అంతలోనే రవి చెప్పంగానే ఈలోపే సత్యం ఉండేసి రవిని ఏమైందిరా చాలా బాగుంది కదా అనగానే తండ్రి కొడుకులు ఇద్దరు ఒకటైపోయి ఒకటే మాట చెప్తూ ఉంటారు. అవును అలా ఏం లేదు, ఇంకా నీకేమైనా ప్రాబ్లం వచ్చిందేమో అని చెప్పేసి అనగా అంతలోనే ప్రభావతి ఉండి నాకేం ప్రాబ్లం ఉంది, నేను చాలా బాగున్నాను అని చెప్పి అంటుందన్నమాట. అక్కడే ప్రభావతిని తను అంటాడు, అలా కాదు, ఎవరికైతే షుగర్ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళకి కొంచెం తీపి తిన్నా కూడా చాలా తీపిగా ఉంటుంది అన్నట్టుగా ఎటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. అంతలోనే అక్కడికి మనోజ్ అలాగే మనోజ్ భార్య కూడా వచ్చేస్తుంది. అప్పుడే మనోజ్ భార్య ఉండేసేసి నాకు కూడా కాఫీ కావాలి అని చెప్పంగా వెంటనే ప్రభావతి అంటుంది, ఏం అవసరం లేదు, ఇవాళ దీనికి ఏదో అయింది, ఇల్లంతా పొద్దునుంచి పిచ్చిదానిలాగా తిరుగుతుంది, దానిలో అదే మాట్లాడుకుంటుంది, అలాగే కాఫీ కూడా మనిషి అనేవాడు ఎవడో దీన్ని తాగడు, అంత తీయగా చేసేసింది, వీళ్ళంటుంటేమో వీళ్ళు నన్నే పుకాయిస్తున్నారు, అలా ఏం లేదు అని చెప్తున్నారు, కాబట్టి నీ కాఫీ ఇవాళకి నువ్వే పెట్టుకుని తాగటం చాలా బెటర్ అని చెప్పేసి చెప్తుంది. అంతలోనే మనోజ్కి కాఫీ కప్ ఇచ్చి నువ్వు తాగి చెప్పరా కాఫీ ఎలా ఉంది అని చెప్పి ఇస్తుంది.
వెంటనే మనోజ్ తాగి అబ్బో చాలా తీయగా ఉంది అని చెప్పంగా, చూసావా ఇప్పుడు వచ్చింది కదా నిజమైన మాట, వీళ్ళిద్దరు ఇందాటి నుంచి ఇలా అంటున్నారు అని చెప్పేసి చెప్తుందనమాట. అంతలోనే రవి ఉండి నో ప్రాబ్లం, దాంట్లో ఏముంది, కోల్డ్ కాఫీ హాట్ కాఫీ ఎలా అయితే ఉంటుందో అలాగే పాయసం కాఫీ అని కూడా మనం రెస్టారెంట్లో చెప్పి దీన్ని ముందుకు తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇద్దరు జోకులు వేసుకుంటూ ఉంటారు. ఈలోపు అంతలోనే బాలు పైనుంచి గబగబా హడావిడి చేస్తూ కిందకొస్తాడు. కిందకొచ్చి వాళ్ళ నాన్న దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. నాన్న ఒక విషయం చెప్పు, నీకు అమ్మకి ఎప్పుడు పెళ్ళైంది? అలాగే మీ పెళ్ళైన తర్వాత ఎంత టైంకి నీకు పిల్లలు అనేవాళ్ళు పుట్టారు? ఇవన్నీ తింగర్ తింగరగా క్వశ్చన్లు అడుగుతూ ఉంటాడు. ఇదంతా చూసి ఒక పక్క మీనా సిగ్గుతో అల్లాడిపోతూ ఉంటుంది. రెండో పక్క కిందకొచ్చేసి తను కూడా తనని ఎట్టయినా సరే ఇవన్నీ అడగకుండా ఆపాలని ట్రై చేస్తుంది. కానీ ఇంట్లో వాళ్ళకి బాలు అడిగే క్వశ్చన్స్కి ఎటువంటి అర్థం అనేది తెలీదు. వాళ్ళు గజిబిజి గందరగోళం మొఖాలు వేసుకొని ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అసలు ఇవన్నీ ఇప్పుడు నీకెందుకురా, మాకెప్పుడు పెళ్ళైతే నీకెందుకు, ఎప్పుడు పిల్లలు పుడితే నీకెందుకు అని చెప్పేసి అడగంగానే వెంటనే మీనా వస్తుంది. అయ్యో మీరు వెళ్ళండి, ఆపండి ఇవన్నీ ఎందుకంటే, ఏ పూల బుట్ట నోరు మూసుకో నీకెందుకు అని చెప్పేసి నువ్వు చెప్పు నానా అంటాడు. అంతలోనే వెంటనే మీనా ఉండేసి మీకు సఫారీకి టైం అవుతుంది కదా, సో మీరు పదండి అనగానే అవును కదా నాకు సవారీకి టైం అవుతుందని చెప్పేసి తను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపు ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎవరి పనిలో వాళ్ళు పడిపోతారు. ఎక్కడైతే తను ఇంట్లోకి వెళ్ళి రూమ్లో బట్టలు తీసుకుంటూ ఉంటాడో వెతుకుతూ ఉంటాడు. అంతలోకే మీనా వెనకాలొచ్చి ఏంటండి మీరు వెతుకుతున్నారు అనగా బట్టల కోసం అని చెప్తాడు. నేను ఆల్రెడీ మీకోసం తీసి పెట్టాను, మీరు ఇవి వేసుకోండి అని చెప్పి అంటుంది. అంతలోనే తను అంటాడు, ఇవన్నీ కొత్త అలవాట్లు ఎందుకు, ఎప్పుడు నేనే కదా తీసుకొని వేసుకుంటాను, సో ఈరోజు కూడా నేనే వేసుకుంటా అని చెప్పి చెప్తాడు. నేను ఆల్రెడీ తీసాను కదా, మీరు తీసుకోవాల్సిందే అనుకుంటుంది బట్టలే, నేను తీసాను కదా ఇవి వేసుకోండి బాగుంటుంది అని అనగా సరే అటు తిరుగు అని చెప్పేసి తను తనిచ్చిన బట్టలనే వేసుకుంటాడు. ఇక వేసుకొని షర్ట్ని పైకి ఫోల్డ్ చేస్తాడు. అంతలోకి మీనా ఉండి ఎందుకండి మీరు ఈ విధంగా వేసుకుంటున్నారు, ఇలా కాకుండా చక్కగా టక్ చేసుకోవచ్చు కదా అని చెప్పి అంటుంది. తను ఉండేసి నీకేమైనా పిచ్చా, నేను ఎప్పుడు వేసుకోలేదు, నాకు ఇలాగే బాగుంటుంది, నేను ఇలాగే వేసుకుంటాను అని చెప్పేసి అంటాడు. మీనా ఉండి అలా కాదు కదా, కొత్తగా ఏదైనా ట్రై చేస్తేనే కదా మార్పు అనేది తెలుస్తుంది, మీరు పెట్టుకోండి, మీకు రాకపోతే నేను మీకు హెల్ప్ చేస్తాను, నేను నేర్పిస్తాను అని చెప్పేసి తన దగ్గరికి వెళ్తుంది. ఇంతలోనే తను ఉండేసి అవసరం లేదని చెప్తున్నాను కదా, ఏమొద్దు అని చెప్పేసి తను వెనక్కి వెనక్కి వెళ్తాడు. ఈలోపు తను తను చేయి పట్టుకొని అసలు మీరేమైనా రౌడీయా లేకపోతే ఏమైనా బస్తీకి వెళ్తున్నారా, ఎందుకు షర్ట్ని ఆ రకంగా పైకి ఫోల్డ్ చేసుకున్నారు, షర్ట్ని చక్కగా కిందకి పెట్టేసుకొని ఫుల్ హ్యాండ్స్గా వదిలేసి టక్ చేసుకోండి అని చెప్పి చెప్తుంది. అంతలోనే తనుండి సరేనమ్మా నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి, నేను చేసుకుంటాను అని చెప్పేసి అంటాడు. తను అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోతుంది.
ఈలోపు వెంటనే పైనుంచి ఎప్పుడైతే బాలు కిందకు రావటం చూస్తుందో ఒక్కసారిగా తను ఆనందంతో గట్టిగా మామ అని చెప్పేసి, మామయ్య అని చెప్పి వాళ్ళ మామయ్యని పిలుస్తుంది. వాళ్ళ మామయ్య, తను, ఇంట్లో ఉన్న వాళ్ళ అందరూ బాలుని చూసి షాక్ అయిపోతారు. ఎందుకనంటే బాలు ఎంతో హ్యాండ్సమ్గా చక్కగా టక్ చేసుకొని చాలా డాషింగ్గా కిందకి దిగుతాడు. ఈలోపు ఇవంతా చూసి మామయ్య కూడా చాలా సంతోషం ఉంటుంది. రవి కూడా చూసి వావ్ what a change అని చెప్పి ఎంత బాగున్నావో అని చెప్పేసి అంటాడు. నిజం చెప్పు బాగుందా అనగానే, ఆ చాలా బాగుందిరా, ఇప్పుడు కదా మనిషిలాగా ఉన్నావు, ఎప్పుడో నువ్వు చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు టక్ చేసుకుని చూశాను, దాని తర్వాత ఇప్పుడే చూశాను అని చెప్పేసి తన సంతోషాన్ని వ్యక్తం చేస్తాడు తండ్రి కొడుకు దగ్గర. ఈలోపు అమ్మకి ఇవంతా చూసి బాగా చిర్రెత్తుకొస్తుంది. వెంటనే ప్రభావతి అంటది, అవునవును మరి మీ వాడిప్పుడు ఫ్లైట్ ఎక్కేసి వెళ్తున్నాడు కదా, ఎన్నింటికిరా నీకు ఫ్లైట్ అని చెప్పేసి ఎటకారంగా అడుగుతుంది. అది బాలుకు అర్థం కాదు. ఫ్లైటా, ఫ్లైట్ ఏంటి, నేనేం ఫ్లైట్కి వెళ్ళటం లేదే, నేనేం ఎక్కడికి వెళ్ళటం లేదే అంటే, మరి చేసే బోడీ డ్రైవర్ ఉద్యోగానికి ఇంత బిల్డప్ ఎందుకు అని చెప్పేసి అంటుందన్నమాట. వెంటనే తను చిన్నబుచ్చుకుంటుంది. మీనాకి చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకు వీళ్ళు ఇలా అంటున్నారు అని చెప్పేసి. వెంటనే దాన్ని అందుకొని మనోజ్ కూడా హేళన చేయటం స్టార్ట్ చేస్తాడు. జోకర్ మాదిరిగా ఉన్నావు, నీకు అవసరమా ఇవన్నీ అని చెప్పేసి. అంతలోనే తను అంటాడు, అవునా నేను జోకర్ లాగా ఉన్నానా, కానీ సర్కస్లో జోకర్ కాకుండా పపెట్ కూడా ఉంటుంది తెలుసు కదా నీకు. సో జోకర్ అన్న తనకి నచ్చింది తను పనిచేస్తాడు, పపెట్ మాత్రం పక్కింటోడు చెప్పింది చేస్తూ ఉంటాడు, నీ పెళ్ళాం చెప్పింది నువ్వు చేస్తా, నువ్వేంది నాకు చెప్పేదని చెప్పేసి తిను కూడా టిట్ ఫర్ టాట్ లాగా తనకి సమాధానం అనేది చెప్తాడు. ఈలోపు సత్యముండి, ఇవన్నీ అవసరమా, నోరు మూసుకోండి, ఎవరి పని వాళ్ళు చూసుకోండి, రేయ్ నువ్వు మాత్రం చాలా బాగున్నావురా అని చెప్పేసేసి అంటాడు. అందులోనే సరే ఒక నిమిషం ఉండు, నేను నిన్ను నా ఫోన్లో ఫొటోస్ తీసుకుంటా అని చెప్పేసి తను ఎంతో ఆనందంగా తనకి ఫొటోస్ అనేవి తీస్తూ ఉంటాడు. ఈలోపు మీనా తనని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఇక చిన్నంగా తను కూడా తన పక్కకు చేరి ఒక ఫోటో దిగాలని కోరికతో చిన్నంగా పక్కకు వెళ్తుంది. ఈలోపు వెంటనే బాలు ఉండేసి, నాకు టైం అవుతుంది, ఇక నేను వెళ్తా, చాలు చాలు తీసిన ఫోటోలు అని చెప్పేసి అంటాడు. ఇంకా అక్కడితో తను వెళ్ళిపోతుంటే మీనా తన్ని ఆపుతుంది. ఆగుండి, మీరు కూడా చక్కగా టిఫిన్ చేసుకొని వెళ్ళండి, టిఫిన్ రెడీగా ఉంది అని చెప్తుంది. తను అంతలోకి తన దగ్గరికి వెళ్ళి, వద్దు మీనా నాకు టైం అయిపోతుంది, నేను బయట ఎక్కడైనా తినేస్తానులే అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ఈలోపు మీనా ప్లేట్లో పెట్టేస్తుంది. తను మాట్లాడుతంగా తనకి టైం లేదనేటప్పటికి తుంచి తన్ని నోట్లో పెట్టేస్తుంది. ఇదంతా చూసి ఇంట్లో వాళ్ళు మరీ షాక్ అయిపోతారు. ఏంటి వీళ్ళిద్దరి మధ్యలో ఇంత అన్యోన్యత, ఇంత ప్రేమగా ఉంటున్నారు అని చెప్పేసి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఈలోపు మీనా వాడికి వరుసనే పెట్టేస్తూ ఉంటుంది. అది చూసి బాలుని వాళ్ళ సంతోషాన్ని చూసి సత్యం ఎంతో ఆనందపడుతూ ఉంటారు.
అక్కడే బాలుకి తను చేసిన టిఫిన్ చాలా బాగా నచ్చుతుంది. అరే చాలా బాగుంది, నేనైతే కూర్చొని తింటాను మీనా అని చెప్పేసి తన చేతిలోంచి ప్లేట్ తీసుకొని చక్కగా తనే టిఫిన్ తింటాడు. తింటూ తింటూ వెంటనే వాళ్ళ నాన్నని వాళ్ళ తమ్ముడిని కూడా పిలుస్తాడు. వాళ్ళు కూడా వచ్చి చక్కగా కూర్చొని తింతో పాటు తింటూ ఉంటారు. ఈలోపు వీళ్ళు మనోజ్ని కూడా పిలుస్తాడు. మనోజ్ లేచి గబగబా వస్తుంటే అంతలోనే బాలు తనల్ని ఆపేస్తాడు. ఏంటి నీకేదో ప్రాబ్లం ఉంది కదా, దాని పేరేంటి అని చెప్పేసి ఎటకారంగా అడగంగా తను యాసిడిటీ ఉంది అని చెప్పంగానే, అరే నీకు అసలే యాసిడిటీ ఉంది కదా, యాసిడిటీ ఉన్నప్పుడు నువ్వు ఇప్పుడు ఇది తిన్నావనుకో నీకు అంతకన్నా పడదు, నీకు అవసరమా, అయినా కూడా మాది మీకెందుకులే, మీరు యాసిడిటీ ఉన్నవాళ్ళు కదా, మీరెంత చక్కగా మీ ఫ్రూట్ జ్యూసో ఫ్రూట్సో తినండి అని చెప్పేసి చెప్తాడు. ఇంక అందరూ ఎవరిది వాళ్ళు తినేస్తూ ఉంటారు. ఇంకా లేచిన తర్వాత తను వెళ్ళబోతూ ఉంటాడు. వెళ్ళే సమయాన అప్పుడే తను వాళ్ళ అన్నని అంటాడనమాట, ఎందుకురా ఇంకా అలాగే కూర్చున్నావు ఆ వేళ్ళు చూసుకుంటూ, ఏదో ఒకటి తిను, లేదంటే లేనిపోయింది నిన్ను నీరసం వస్తే ఐసీయూలో చేర్చాల్సి వస్తుంది అని చెప్పి ఎటకారంగా తను బయటికి వెళ్ళిపోతాడు. ఇంతలోపే ఇదంతా చూసిన మనోజ్ భార్యకి కోపం వస్తుంది. తను వెంటనే వాళ్ళ అత్తమ్మ దగ్గరికి వెళ్ళి చెప్తుంది, ఏంటాంటీ మరి ఇంత కించపరిచినట్టుగా మాట్లాడుతున్నారు, ఇంత ఇన్సల్ట్ చేయటం అవసరమా అని చెప్పేసి. అంతలోనే తను అంటుంది, నువ్వు ఏమి కంగారు పడొద్దు, 2 రోజులు ముచ్చటే కదా, వీడి సంగతి మనకు తెలీదా, ఎప్పుడు ఎలాగో ఉంటాడో, ఇవాళ ఏదో వీళ్ళిద్దరికీ పిచ్చెక్కింది, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళిద్దరి మధ్యలో ఎంతసేపు ఈ ప్రేమ, నువ్వేం కంగారు పడకు, కానీ నేను చెప్పిన మాటను మాత్రం నువ్వు నీ చెవిని పెట్టుకో, ఫస్ట్ నువ్వే తల్లవ్వాలి, నీ నుంచి ఇంటికి బిడ్డ అనేది రావాలి అని చెప్పేసి తనకి చెప్తుంది. మరోవైపు ఎప్పుడైతే బాలు తన క్యారేజ్ తీసుకొని కార్ దగ్గరికి వెళ్ళిపోతాడో అక్కడి నుంచి వెనకాలే మీనా కూడా వెళ్తుంది. బాలు సడన్గా వెనక్కి తిరిగి చూసి, ఏంటి నా వెనకాలే వస్తున్నావు, నాతో పాటు వస్తావా ఏంటి అన్నట్టుగా ఎట్కారంగా అడగంగా వెంటనే తనుండేసి, ఏం లేదు, పెళ్ళైన వాళ్ళు భార్యాభర్తలు అయిన తర్వాత భర్త బయటికి వెళ్ళినప్పుడు భార్య తన దగ్గరికి వస్తుంది కదా, తనని సాగనంపుతుంది, సో నేను కూడా అందుకనే వచ్చాను అని చెప్పేసి చెప్తుంది. సరే సరేలే అని చెప్పేసి తను కారులోకి వెళ్ళిపోయి కూర్చుంటాడు. తిని ఇక్కడి నుంచి బాయ్ చెప్తుంది. తనకు అర్థం కాదు. తను మళ్ళీ కారు దిగేసి బయటికి వస్తాడు. ఏంటి చెప్పు, ఇప్పుడు చెప్పు, ఏం కావాలి అని చెప్పేసి అడుగుతారు. ఏముంది, నేనేం చెప్పలేదు, నేను బాయ్ చెప్తున్నాను అంతేను అని అంటది. నేనైనా స్కూల్ పిల్లవాడినా చిన్నవాడినా, నువ్వేదో నాకు టాటా బాబాలు చెప్పి సాగనంపుతున్నావు అని చెప్పి అంటాడు. ఇంతలోనే తనుండి, అలా కాదు, అలా చెప్తారు కదా, సో నేను కూడా అందుకనే చెప్తున్నాను అని చెప్పి, సరే సర్లే అని చెప్పి తను తిరిగిపోయి వెళ్తుంటే వెంటనే తను మళ్ళీ తను ఆపుతుంది. మీ దగ్గర సెల్ ఫోన్ ఉంది కదా, ఒక్కసారి మన ఇద్దరిని సెల్ఫీ తీరా అని చెప్పేసి అడుగుతుంది. ఇప్పుడు అవన్నీ ఎందుకు అని అంటాడు. ప్లీజ్ తీయండి అని చెప్పేసి ఎంతో ప్రేమగా అడిగితే తను కాదనలేకపోతాడు. ఇంకా సెల్ఫీ తీస్తాడు. తీసేటప్పుడు మనం విక్టరీ లాగా పెట్టి తీద్దాము అని చెప్పేసి వాళ్ళిద్దరు ఎంతో ముచ్చటగా సెల్ఫీ అనేది దిగుతారు. వీళ్ళిద్దరు ప్రేమ ముచ్చట్లన్నీ పైనుంచి వాళ్ళ మామయ్య చూస్తూనే ఉంటాడు. ఈలోపు తను వెంటనే మీనాకి దగ్గరికి వస్తాడు. దగ్గరికి వస్తుంటే మీనా ఏమనుకుంటుందంటే తన దగ్గరికి వచ్చి తనతో ఏదో ఓ చెప్పబోతున్నాడు, మాట్లాడబోతున్నాడు అని చెప్పి ఎంతో ఎదురు చూస్తూ ఉంటుంది. తను దగ్గరికి వచ్చి ఏంటి నిజంగానే ఈ బట్టలు ఇలా పెట్టుకుంటే బాగున్నాయా అని చెప్పి అడుగుతాడు. ఏమి ఇంట్లో అందరూ ఎగతాళి చేశారని చెప్పి మీరు ఫీల్ అవుతున్నారా అని అడుగుతుంది. అలానే కాదు, నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను కదా ఇలా పెట్టుకోవటం, సవారీ వాళ్ళకి ఏదైనా నచ్చదేమో, ఏంటా వీడి బిల్డప్ అని అనుకుంటారేమో అంటే అలా ఏం లేదు చాలా బాగుంది అని చెప్పేసి చెప్తుంది. సరే అలా అయితే బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతాడు. పైనుంచి మావయ్యని చూస్తుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకొని నవ్వుతారు. తను ఇంట్లోకి వెళ్తుంది. అంతలోనే మావయ్య ఉండి, ఇప్పటికీ కానీ నాకు చాలా తృప్తిగా ఉంది, మీ నాన్నకి నేను ఇచ్చిన మాట ఈ రోజుకి తీరింది, నిజంగా వాడిని ఒక మనిషిలాగా మార్చావు అని చెప్పేసి తను ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తాడు. అలాగే ఊర్లో ఉన్న మీ అమ్మకు కూడా కాల్ చేసి చెప్పు, తను కూడా ఆనందపడుతుంది అని చెప్పేసి చెప్పంగా సరే మావయ్య అని చెప్పి అంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా బాలులో అలాగే మీనాలో మంచి మార్పు, అన్యోన్యత, ప్రేమ అనేది పెరుగుతుంది. సో రాబోయే అప్కమింగ్ ఎపిసోడ్లో వీళ్ళిద్దరి మధ్యలో మళ్ళీ ప్రభావతి చిచ్చు అనేది పెడుతుందా, అలాగే వీళ్ళిద్దరి మధ్యలో పెరుగుతున్న అన్యోన్యత 2 రోజులు ముచ్చటే అవుతుందా, ఇవన్నీ చూడటానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా అప్కమింగ్ ఎపిసోడ్స్ అన్నీ మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి.